నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నలభై ఏడవ డివిజన్ కామటి వీధి కృష్ణమందిరం కళ్యాణ మండపంలో అగ్నికుల క్షత్రియ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, డాక్టర్ నారాయణ కుమార్తె సింధూర హాజరయ్యారు. ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన వారికి అగ్నికుల క్షత్రియులు ఘన స్వాగతం పలికారు. పూలమాలలు, బొకేలు అందజేసి సాలువాలతో సత్కరించారు. అనంతరం వారితో నారాయణ, వేమిరెడ్డి మాట్లాడారు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు.
ఇవన్నీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, ఒక పేద కుటుంబంలో పుట్టినందుకు చేయాలనే ఉద్దేశంతో చేశాను. ఇల్లు కూడా చెప్తున్నాను, ఆ ఇల్లు కట్టేశాక నాకు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. అయితే ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్పాడు, నారాయణ, ప్రతి మహిళ, ప్రతి పేద మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టాలి, అంతే, ఖర్చు ఎంతైనా పర్వాలేదన్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇంతవరకు ఎవరు కట్టనటువంటి ఇల్లు మన రాష్ట్రంలో కట్టాం. పదకొండు లక్షల ఇల్లు రాష్ట్రానికి శాంక్షన్ చేశారు. నెల్లూరు నగరానికి నలభై మూడు వేల ఇళ్ళు. అది చేయడానికి ఒక బలమైన కారణం చెప్తాను మీకు. నేను పుట్టి పెరిగింది హరినాథపురంలో ఒక తాటాకుల గుడిసెలో. ఎంఎస్సీ చదివిన దాకా కూడా తాటాకుల గుడిసెలో, ట్యూషన్ స్టార్ట్ చేసింది అదే తాటాకుల గుడిసెలో. ఆనం వెంకటరమణ మీకు తెలుసు, ఆనం వెంకటరమణారెడ్డి సోషల్ మీడియాలో వెలుగు వస్తుంటాడు. అతనికి ట్యూషన్ స్టార్ట్ చేసింది ఆ తాటాకుల గుడిసెలోనే. వాళ్ళ శిష్యులు చదువు చెప్పింది ఆ తాటాకుల గుడిసెలోనే. అక్కడ నుంచి రేకులింటికి మారా, అక్కడ నుంచి బిల్డింగ్లు కట్టా. కానీ ఆ తాటాకుల గుడిసెలో ఉన్నప్పుడు వర్షాకాలం పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాలు నీళ్లు బట్టి బయట పారేసిన రోజులు నాకున్నాయి. అందుకే ప్రతి పేదవాడికి మంచి వాళ్ళని అట్లాంటి స్టీల్ వాళ్ళ టెక్నాలజీ తెచ్చారు. కానీ వాటిని నాశనం చేశారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, మన ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక నగరమైనా డెవలప్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం కావాలా, రాష్ట్ర ప్రభుత్వం కావాలి. ఎందుకంటే మనం కట్టే ట్యాక్సులు కొంత కేంద్ర ప్రభుత్వానికి పోతాయి, మళ్ళీ అవి తిరిగి మళ్ళీ మనకు వస్తాయి. కేంద్రాన్ని తెచ్చుకోవాలా, తెచ్చుకోవాలంటే మనకు మంచి ఎంపీ ఒకరు ఉండాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మనకి తెలుగుదేశం ఎంపీ లేరు. కేంద్రం నుంచి ఫండ్స్ తేవాలన్నా నేనే పరిగెత్తేవాడిని ఢిల్లీకి, రాష్ట్రమైనా ఇక్కడి నుంచి నేనే తెచ్చేవాడిని. ఈరోజు మీరందరూ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తే ఆయన కేంద్రానికి నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నన్ను గెలిపిస్తే రాష్ట్రానికి నుంచి ఫండ్స్ తీసుకొస్తా. వీటితో నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా, భారతదేశంలో నెంబర్ వన్ సిటీగా చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, మీరు ఏదైతే సమస్యలు ఇచ్చారో నేను అర్థం చేసుకోగలను, మీ పేదరికాన్ని నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది పేదరికంలో కాబట్టి ఆ బాధ నాకు తెలుసు, నేను అనుభవించిన. ఖచ్చితంగా మీ అందరితో డిస్కస్ చేసి వీలైనంతవరకు న్యాయం చేస్తానని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you.
క్షత్రియ ఆత్మీయ సభకు వచ్చేసిన నారాయణ గారు, స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ నమస్కారం. ఈ ఆత్మీయ సభలతో పరిచయాలు అవుతున్నాయి. ఈ పరిచయాలతోటే మనం ముందుకి ఎప్పుడైనా ఎటువంటి సమస్యలు వచ్చినా ఒకరికొకరు మాట్లాడుకునే అవసరం కూడా వస్తుంది, ఉంటుంది. ఈ ఆత్మీయ సభలు మనం నేను ఈరోజు రావడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మీ సమస్యలు రేపు ఎంపీగా మీరందరూ గెలిపిస్తే మీ సమస్యలు నేను ముందుకు తీసుకోపోగలుగుతాం. అట్టే నారాయణ గారిని గెలిపిస్తే నేను చెప్పాల్సిన అవసరమే లేదు, ఆయన ఎటువంటి మనిషో మేము చెప్పాల్సిన అవసరం లే. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నాను, ఆయన నెల్లూరులో నెల్లూరుకి ఎంత డెవలప్ చేశాడు. అసలు నెల్లూరు నిజంగా కూడా ఎందుకు పంతొమ్మిదిలో అంత పొరపాటు చేసింది మీరందరూ ఆయనకు ఓటేయకుండా, అది నేను ఇంక్లూడింగ్ నన్ను కూడా, నేను కూడా పొరపాటు చేశా. ఎందుకంటే ఆయన అభివృద్ధిగా చూస్తే ఈరోజు ఎక్కడే పో ఆ రోడ్లు చూస్తే ఈ రోడ్లు సార్ ఇచ్చాడా అనిపిస్తుంది. ఈ మధ్య నేను సార్ తోటి క్యాంపెయినింగ్ పోతున్నప్పుడు గమనిస్తుండా, ఎక్కడికి పో ఆ రోడ్లన్నీ ఏంటంటే ఎవరు వేయించారంటే నారాయణ గారు, సిమెంట్ రోడ్లన్నీ. ఈ డెవలప్మెంటు నైన్టీన్ తోటే ఆగిపోయినట్టుంది. ఆ తర్వాత ఏది డెవలప్మెంట్ అనేది కనపడటం లేదు. సో ఫైనల్గా మన అయింది, మనం నారాయణ గారిని గెలిపించుకుంటే సిటీ బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది. అట్టే మనం నారాయణ గారిని గెలిపించిన చంద్రబాబు నాయుడిని మనం ఆయన కుర్చీలో కూర్చోపెట్టే బాధ్యత కూడా మన అందరిది. చంద్రబాబు నాయుడు అనేది ఒక బ్రాండ్. యువతకు ఈరోజు ఆ బ్రాండ్ తోటే మనకి ఇండస్ట్రీస్కి చాలా వసతులు ఉంటాయి, క్యూ కట్టి వస్తారు. మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ఇతర దేశాల నుంచి కూడా, ప్రపంచం నుంచి మొత్తం చంద్రబాబు అనే బ్రాండ్, ఆ బ్రాండ్ కోసం మనకి క్యూ కట్టి ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ కూడా డెవలప్మెంట్ ఉంటుంది, యువతకి ఉద్యోగాలు వసతి కూడా కల్పించగలుగుతాం. సో ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, మనందరం చంద్రబాబు నాయుడిని సైకిల్ గుర్తుకేసి ఆయన ముఖ్యమంత్రి చేసుకునేది మన బాధ్యత, మీ అందరి బాధ్యత కూడా.
అది జరగాలంటే మనము నారాయణ గారిని గెలిపించుకోవాలా, సైకిల్ గుర్తుకేసి మీ అందరూ ఓటేసి గెలిపించాలా. అట్లే నన్ను కూడా సైకిల్ గుర్తుకేసి తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా కూడా నన్ను గెలిపించుకోవాలి. ఇప్పటికే చాలా సమయం అయింది. మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను రావడం కూడా చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి.